నమస్తే, నా పేరు పల్లెబోయిన మధు యాదవ్, BJMS ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. నేను గత 10 సంవత్సరాలుగా దేశీయ గోసేవ ట్రస్ట్ అనే ఒక సంస్థ ద్వారా మేము ఆవులకు సేవ చేస్తూ ఉన్నాము. ఆవుల సేవలో ముఖ్యంగా అక్రమ రవాణా జరగకుండా, గో అక్రమ రవాణా జరగకుండా, గో మాంస విక్రయం జరగకుండా గోవులను కాపాడే ధ్యేయంలో మేము పనిచేస్తున్నాము. అయితే నిన్న ఒక వార్త మేము వినడం జరిగింది. విశాఖపట్నంలో ఒక అధికార పార్టీ ప్రతినిధి ముఖ్య అనుచరుడు అతని కోల్డ్ స్టోరేజ్లో గోమాంసం 185 టన్నులు పట్టుకోవడం జరిగింది. ఎంత ఆశ్చర్యకరంగా ఉందంటే, ఈరోజు యావత్ భారతదేశం మొత్తంలో గోసేవ చేసే మాలాంటి వాళ్ళు అందరూ ఎంతో బాధాకరంగా ఉంది మాకు. ఎందుకంటే విశాఖపట్నం ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒక అద్భుతమైన రాష్ట్రంగా, ఒక అద్భుతమైన ప్రదేశంగా విశాఖపట్నం తీర్చిదిద్దబడుతుంది. ఇలాంటి సందర్భంలో ఒక అధికార పార్టీ ప్రతినిధి ముఖ్య అనుచరుడు రన్ చేస్తున్న ఒక కోల్డ్ స్టోరేజీలో 180 టన్నుల గల గోమాంసం దొరకడం అనేది చాలా బాధాకరం. దీనిని దృష్టిలో పెట్టుకొని ఈ గోవులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ గోమాంసం ఎక్కడ వీళ్ళు దాన్ని తయారు చేయడం జరిగింది, ఈ గోవుని ఎక్కడ నరికి దాన్ని మాంసంగా ముక్కలుగా తయారు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మేము దీనిపై ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము కఠిన చర్యలు తీసుకొని దీనిపై సంపూర్ణమైన విచారణ జరిపి దానికి సంబంధించిన వారిని కఠిన చర్యలు తీసుకోవాలని, వాళ్ళని యావజ్జీవ కారాగార శిక్ష వేయాలని మేము దేశీయ గోసేవ ట్రస్ట్ నుంచి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు యావత్ భారతదేశంలో దేశవాళీ ఆవులను పెంచండి, దేశీయ ఆవులను పెంచండి, అంతరించిపోతున్న అరుదైన జాతులను భారతదేశంలో నిన్న మొన్నటి వరకు ఉన్న దేశవాళీ ఆవులను అన్నింటినీ సేకరించి గోశాలలో అభివృద్ధి చేయండి, సేంద్రియ వ్యవసాయానికి గోవుల నుంచి సేకరించిన పంచగవ్యను ఉపయోగించండి, సేంద్రియ వ్యవసాయాన్ని బాగా అభివృద్ధి చేయండి అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునిచ్చారు. మేము కూడా గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఒక పిలుపునిచ్చాం ప్రకాశం జిల్లా నుంచి. అలాంటి సందర్భంలో అలాంటి పూజనీయమైన గోవును ఈ విధంగా మన రాష్ట్రంలోనే, మన విశాఖపట్నంలోనే ఈ విధంగా పట్టుబడ్డం అంటే దీన్ని ఎవరు క్షమించరాని నేరం. దీని వెనకున్న ఎవరైనా సరే, దీని వెనకున్న, దీన్ని నడిపిస్తున్న ఎవరినైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాళ్ళని కఠినంగా శిక్షించే వరకు మేము పోరాడతామని ప్రకాశం జిల్లా నుంచి BJMS జిల్లా అధ్యక్షుడిగా, దేశీయ గోసేవ ట్రస్ట్ చైర్మన్గా నేను మీ అందరికీ విన్నవిస్తున్నాను. దీనిని మన ముఖ్యమంత్రి గారు దీనిపైన దృష్టి సారించి దీని కారకులను కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ జై గోమాత.